నమశివాయ.
ఓం నమః శివాయ.
గురుగారు, ఇంకొక ధర్మ సందేహం. పితృదోషాలని చెప్పేసి చాలామంది భయపడటం, నేను మా పితృదేవతలకి సరైనటువంటి తర్పణాలు ఇచ్చానా లేదా అనేటువంటి భయము, ఆందోళనతో చాలామంది ఉన్నారు గురుగారు. kaasi లో ఈ పితృదేవతలకి పిండ ప్రదానాలు చేస్తున్నారు, లేకపోతే gaya లో చేస్తున్నారు గురువుగారు. మరి మనం ఇక్కడ చేసుకోవటం మంచిదంటారా? kaasi లో పితృదేవతలకి pinda pradanam చేయటం మంచిదంటారా? మీ అనుభవంలో ఏమన్నా చెప్పగలుగుతారా?
మన సనాతన ధర్మంలో వ్యవస్థను ఎంత పకడ్బందీగా మన పూర్వీకులు పెట్టారు అంటే, నీ తండ్రి తాతలను మర్చిపోవద్దు, వాళ్ళ అడుగుజాడలలోనే నువ్వు నడవాలా అనేది మాటి మాటికి గుర్తు చేసేదానికి, ఒకవేళ వాళ్ళు పరమపదిస్తే నెలకొక్కసారి వాళ్లకు పూజలు చేయాలి. వాళ్ళు ఇక్కడ చనిపోయిన వాళ్ళు పితృదేవతలలో చేరారు, మానవుడికి ఒక్క నెల వాళ్లకు ఒక్క రోజు అని ఒక లెక్క చెప్పి కనీసం నెలకు ఒక్కసారి వాళ్లకు ఆర్ఘ్యపాదాలు పిండ ప్రదానాలు చేయాలి. వాళ్ళకి ఇష్టమైన వస్తువులతో వండి పెట్టి ఇక్కడ ఉన్న వాళ్లకు సంతుష్టికరమైన భోజనాలు. ఎంత బాగుంది ఈ వ్యవస్థ. ఆ ప్రతి నెలకు చేస్తే ఆయనకి ఇష్టమైన భోజనంతో వడ్డింపులు ఒక 10 మంది తింటారు.
గురుగారు
ఆ నెలకు ఒక్కసారైనా మా తండ్రి ఇట్లా, మా తాత ఇట్లా, మా ముత్తాత ఇట్లా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎట్లున్నారో ఆ ఆదర్శంగా నేను అట్లా ఉండాలా అనుకున్న భావన మనిషిలోకి వస్తుందా రాదా?
వస్తుంది
ఇంత పకడ్బందీ వ్యవస్థతో మన వాళ్ళు ఏర్పాటు చేశారు.
గురువుగారు.
ఈ ఆధునిక కాల ప్రవాహం వచ్చేసరికి నెల నెల చేసే ఓపికలు తగ్గిపోయి దాన్ని సామత్సరికంలో కల్పన మొదలుపెట్టారు.
గురుగారు గురుగారు
ఎంత ఘోరమైన స్థితికి మనం పోతా ఉన్నామంటే, కనీసం సంవత్సరానికి ఒకసారి తండ్రిని గుర్తు చేసుకోవడం, తాతను గుర్తు చేసుకోవడం, ముత్తాతను గుర్తు చేసుకోవడం లేకుండా పోతాను.
అవును
కనీసం ఇప్పుడు తాత పేరు తెలియని సంతానం తరం వచ్చేసింది.
అవును గురువుగారు. ఇప్పుడు
ఇప్పుడున్న ఇంగ్లీష్ మీడియం పిల్లల దగ్గరికి వెళ్ళి నీ తండ్రి పేరు అంటే my daddy name is అంటాడు.
గురుగారు
What about your grandfather అంటే కనుక I don't know అంటున్నాడు.
ఇప్పుడు మహాలయ పక్షాలు కూడా అందుకే వచ్చాయి గురుగారు. కనీసం మహాలయ పక్షాల్లో అయినా పితృదినాల్లో పితృదేవతలకి తర్పణలు ఇస్తారని చెప్పేసి.
అదే ఈ చంద్రలోకానికి మధ్యలో పితృలోకం అనేది ఉంది.
గురుగారు, చంద్రలోకానికి మధ్యలో పితృలోకం.
పితృలోకం అనేది ఉంది. లోకాలు వేరే, మీకు కనపడే గ్రహాలు వేరే.
గురుగారు,
చంద్రుడు గ్రహంగా కనపడుతున్నాడు, గ్రహం అది.
గురుగారు.
చంద్రలోకం వేరే,
చంద్రలోకం వేరు, చంద్రగ్రహం వేరు,
వరుణ లోకం వేరు, వరుణ గ్రహం వేరు.
గ్రహం వేరు. గురుగారు,
అట్లాగనే ఈ ఒక్క గ్రహాలకే కాకుండా అగ్నిదేవునికి అగ్నిలోకం ఉంది.
అగ్నిలోకం,
ఎవరికి వాళ్లకు వాళ్ళ లోకాలు ఉన్నాయి,
వరుణదేవుడికి వరుణలోకం, చంద్రదేవుడికి చంద్రలోకం.
ఎవరికి వాళ్లకు లోకాలు ఉన్నాయి.
లోకాలు సపరేట్గా ఉన్నాయి.
ఎందుకంటే వాళ్ళని అక్కడ ఉంటే ఆ నుంచి వాళ్ళకి ఆ రెసిపెంట్ అనేది ఈ వేవ్స్ చేరుతూ ఉంటాయి.
గురుగారు, గురుగారు,
విశ్వశక్తి అంతా సమస్తము వ్యాపించున్న ఆ పరమాత్మ మన మిల్కీ వే గెలాక్సీలో ధ్రువుని మీదికి ముందు ప్రసారం చేస్తాడు.
గురుగారు.
ధ్రువుని నుంచి సప్తఋషి మండలానికి వస్తుంది, సప్తఋషి మండలం నుంచి పితృమండలానికి వస్తుంది,
పితృమండలం. ఇప్పుడు పితృదేవతలు పితృమండలంలో ఉంటారు.
ఉంటారు. అక్కడి నుంచి మనకు ఆ కరుణా కటాక్ష వీక్షణాలు కలుగుతుంటాయి. కాబట్టి పితృలోకాలు అంత ముఖ్యం.
పితృలోకాలు ముఖ్యం.
ఆ పితృలోకాలలో ఉన్న మన పితృదేవతలకు మనం చేయవలసిన కర్తవ్యం ఏదో డమా డుమాలని చెప్పేసి బోర్డులు పెట్టేసి మేము మా తండ్రి గారికి చేస్తున్నామని చెప్పుకోవడం కాదు.
గురుగారు,
మీ తండ్రి గారికి ఏది ఇష్టంగా ఆయన తినేవారు, ఏది ఇష్టంగా ధరించేవారు, ఆ వస్త్రాలను కానీ ఆ భోజన పదార్థాలు కానీ ఒక బ్రాహ్మణులకే పెట్టాలని కాదు, సంతృప్తికరంగా నీ శక్తి కొద్దీ 11 మందికి, ముగ్గురికి, 100 మందికి, 1000 మందికి, అది మీ ఇష్టం.
గురుగారు, గురుగారు, గురుగారు. ఇప్పుడు వీటిని ఇలా చేయకపోవడం వల్ల పితృదోషాలు ఏర్పడుతున్నాయి అన్నారు గురువుగారు. అవి ఏర్పడతాయి అంటారా
ఇప్పుడు బాగున్నోడు సడన్గా దెబ్బతినిపోతున్నాడు, మహా తెలివితేటలున్నాయి, దానికి ముందు అదే తెలివితేటలతో అంత సంపాదించాడు, మరి ఒక్కసారిగా పోతా ఉంది.
గురుగారు?
ఏమైనా వీని తెలివితేటలు?
గురుగారు,
ఈ దోషాలు అనేటి కళ్ళకు కనపడవు కదా.
అవును
చిన్న చిన్న తప్పులు. ఒక బ్రాహ్మణుడైన వాడు పొద్దున్నే లేచి సంధ్యావందనం చేయకపోతే ఎంత దోషమో, సాధారణమైనటువంటి ఒక మానవుడు వానికి ఏ శాస్త్రాలు తెలియకపోయినా ఆ పితృదేవతలకు పూజలు అనేది చేసి తీరాలి.
గురుగారు, గురుగారు.
నెలకు వీలు కాలేదు, సరే సంవత్సరానికన్నా పెట్టండి.
నెలకు వీలు కాలేదు,
ఇంతకు ముందైతే నాకు తెలిసినంత వరకు మనిషి చనిపోయిన ప్రతి నెల 11 నెలలు చేసి 12వ నెల నుంచి పితృకాతల్లో కలిపేవాళ్ళు, అదొక సిస్టమ్ పెట్టారు.
సంవత్సరానికి. గురుగారు,
కానీ ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా చేయడం లేదు, నెల 11 నెలలు చేయడం లేదు.
గురుగారు,
ఈ విపత్తులు కలుగుతున్నాయి, పరిస్థితులు మారుతాండాయంటే మనం చేస్తున్న కొన్ని ఆచార వ్యవహారాలు సరిగ్గా పాటించకపోవడం.
గురుగారు,
ఆచారాలు పాటించకపోతే ప్రమాదాలు ప్రళయాలు వస్తాయా? ఇంతకు ముందంతా పాటించేవాళ్ళు ఒక 200 300 ఏళ్ల కింద కూడా, 100 ఏండ్ల కింద కూడా, అప్పుడంతా ఇన్నిన్ని ప్రళయాలు, ఇన్నిన్ని సునామీలు, ఇన్నిన్ని భూకంపాలు అప్పుడు ఉన్నాయా? ఎప్పుడో ఒక్కసారి వచ్చేటివి. ఇప్పుడు అడపాదడప కరువు, అనావృష్టి, అతివృష్టి, ఎండలు మండిపోతూ ఉన్నాయి, వర్షాలు విపరీతంగా కులుస్తోంది, చలికాలం యొక్క కాలమానాలు, పరిస్థితులు, డేట్స్ మారిపోతూ ఉన్నాయి, వాతావరణం మారిపోతూ ఉంది. కారణం మనం నిర్వర్తించాల్సిన చిన్న చిన్న పనులను మనం నిర్వర్తించకుండా పోవడం.
అవును గురుగారు. ఈ పితృదేవతలకి ఈ పిండ ప్రదానము వాళ్ళకి చేరవలసినటువంటివి ఇంట్లో చేయొచ్చా, లేకపోతే నదీ తీర ప్రాంతంలో చేయొచ్చా, ఇంకేదైనా పుణ్యక్షేత్రాలు ఉన్నాయా
అంటారు కదా?
గురుగారు?
మంత్ర సాధనకు ఇంట్లో చేసేదానికన్నా 10 ఇంతలు గుళ్ళో ఫలితం, గుళ్ళో చేసేదానికన్నా 10 ఇంతలు నదీ తీరంలో ఫలితం, దానికన్నా 10 ఇంతలు సముద్ర తీరంలో ఫలితం, దానికన్నా ఉత్తమము తీర్థము లేక క్షేత్రములో చేస్తే.
గురుగారు, నదీ తీరంలో, సముద్ర తీరంలో, తీర్థము లేదా క్షేత్రము, నదులు, క్షేత్రము,
తీర్థము అంటే నదులు వచ్చేసింది, క్షేత్రములు, క్షేత్రము అనే పేరులోనే అయస్కాంత క్షేత్రము అని ఈ పొద్దు మీ కాలంలో చెప్తా ఉండరే, విద్యుత్ అయస్కాంత క్షేత్రము, ఈ క్షేత్రము క్షేత్రము అంటా ఉండరే.
అయస్కాంత క్షేత్రము. అవును గురుగారు, విద్యుత్ అయస్కాంత క్షేత్రం. గురుగారు, గురుగారు,
నిజంగా మనకు ఉన్న పుణ్యక్షేత్రాలలో అటువంటి శక్తి ఉంది.
గురుగారు,
ఆ వైబ్రేషన్స్ అక్కడ ఎక్కువ చేరుతాయి. అటువంటి చోట్ల చేసిన ఫలితాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ ద్విగుణీకృత, తిగుణీకృత, దశీకృతలుగా మారుతా వస్తుంది,
గురుగారు. అయితే పితృదేవతల్ని మనం స్మరించుకొని నదీ తీర ప్రాంతంలో లేదా సముద్ర తీర ప్రాంతంలో లేదా ఏదైనా పుణ్యక్షేత్రంలో కూడా మనం పితృదేవతలకి పిండ ప్రదానాలు చేసుకోవచ్చు
నిర్వర్తించు. వాటన్నిటిలోకి ఉత్తమమైనది gaya క్షేత్రం.
గురుగారు. gaya. అవును గురుగారు.
మా హిందీలో ఒక మాట అంటారు, gaya gaya గర్కే 3 బార్ జో బోలా ఓ gaya అంటారు.
గురుగారు, <laughs> gaya.
పైకి వెళ్ళిపోయాడు
ఆ gaya gaya అంటుంటే హిందీలో gaya వచ్చేస్తుంది
3 సార్లు గయలు, gaya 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 అని 3 సార్లు అంటే ఓ ఊపర్కో gaya అనేసి అంటారు. అంత అర్థవంతమైన మాట. కారణం, ఆ గయాసురుడు అనే రాక్షసుడు 3 చోట్ల పడిన 3 ఖండాలు 3 gaya క్షేత్రాలుగా విరాజమానమవుతాడు.
గురుగారు. gaya క్షేత్రాలంటే ఇప్పుడు 3 ఉన్నాయా గురుగారు?
పాదగయా క్షేత్రము పిఠాపురం,
పిఠాపురం, పిఠాపురం గురుగారు
నాభిగయా క్షేత్రము జాజీపూర్, ఒరిస్సాలో ఉంది
ఒరిస్సాలో ఉంది. ఏ ఊరు గురుగారు అది?
జాజీపూర్.
జాజిపూర్ గురుగారు,
శిరోగయ అనేది మనం చూస్తున్న kaasi దగ్గర ఉన్న అసలు gaya.
kaasi దగ్గర ఉన్న gaya. అయితే ఒకవేళ kaasi దగ్గర ఉన్న గయాకి వెళ్ళకపోయినా ఇక్కడ దగ్గరలో ఉన్న పిఠాపురం గయాకి ఇంకోటి తమరు చెప్పింది
జాజీపూర్, నాభిగయ,
జాజిపూర్. అది ఏది నాభిగయ అంటే అది ఏ రాష్ట్రం గురువుగారు?
ఒరిస్సా,
ఒరిస్సా రాష్ట్రంలో ఊరు పేరు
జాజీపూర్.
జాజీపూర్. జాజీపూర్లో కూడా మనం pinda pradanam చేసుకోవచ్చు.
ఎందుకు మీకు ఆంధ్రాలోనే అత్యద్భుతమైనటువంటి kaasi తో సమానమైన శక్తివంతమైన క్షేత్రం పిఠాపురం.
పిఠాపురం ఉంది. అబ్బాబ్బాబ్బా
kaasi మీకు ఎన్ని విధాల ప్రసిద్ధుడు?
గురుగారు.
కాలభైరవుడు ఉన్నాడు ఒకటి, విశ్వేశ్వరుడు ఉన్నాడు,
కాలభైరవుడు ఉన్నాడు, విశ్వేశ్వరుడు 2,
అన్నపూర్ణాదేవి ఉంది, ఇంకా డొండి గణపతి, బేడి ఆంజనేయ, ఇంకా అనేకులు ప్రతిష్ఠించిన శివాలయాలు ఉన్నాయి.
అన్నపూర్ణాదేవి, తొండి గణపతి, లేడీ అని శివాలు శివలింగాలు అవన్నీ ఉన్నాయి.
అంటే 5 విధాలుగా kaasi క్షేత్రము ప్రసిద్ధం. పక్కన గంగా నది ఇది ఉంది.
గంగానది
పిఠాపురంలో నది ఒక్కటి లేకపోవచ్చు, కానీ పీఠికాపురం అని 18 శక్తిపీఠాలలో ఒకటైనటువంటి పీఠికాపురమే పిఠాపురం.
గురుగారు. పీఠికాపురమే పిఠాపురం గురుగారు.
శ్రీపాద వల్లభుడు మొట్టమొదట భూమి మీదికి జన్మ ఎత్తినటువంటి శ్రీపాద వల్లభుని అవతార స్థానము పిఠాపురం.
అబ్బా, అయితే ఇప్పుడు
కుక్కుటేశ్వర స్వామిగా శివుడున్న క్షేత్రము పిఠాపురం.
పిఠాపురం,
దత్తుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రము పిఠాపురం.
పిఠాపురం,
మహా అవధూత అయినటువంటి గోపాలు బాబా తాను సమాధి పొందేదానికి నిర్ణయించుకున్న చోటు పిఠాపురం.
పిఠాపురం
మైసూరు గణపతి సచ్చిదానంద మహాస్వామి ఆ పిఠాపురానికి ఇంతటి ప్రాశస్తం ఉండబట్టి ఆ మహానుభావుడు అక్కడ అత్యద్భుతమైనటువంటి ఆశ్రమ నిర్మాణం అక్కడ చేశాడు, తన తరఫున వచ్చిన భక్తులందరికీ వసతి కోసం.
గురుగారు. గురుగారు. అయితే పిఠాపురంలో
మీకు ఇంత దగ్గరలోనే మాకు ఈ ఆంధ్ర అంటే అంత ఇష్టము కారణము అటు దత్తక్షేత్రము, ఇటు శివక్షేత్రము, అటు అమ్మక్షేత్రము అయినటువంటి పిఠాపురం.
గురుగారు పిఠాపురం
మీకైతే ఏదో తెలియకుండా ఉన్నారు కానీ అంతటి మహిమాన్వితమైన క్షేత్రం అక్కడ ఉంది.
గురుగారు. పిఠాపురంలో ఉన్న మెయిన్గా ముఖ్యంగా ఉన్న దేవాలయం ఏంటి గురుగారు?
ఇప్పుడు నేను చెప్పిన ఈ gaya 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 క్షేత్రానికి వివరణ.
gaya వివరణ
గయాసురుడు అనే రాక్షసుడు ఒక విధంగా మంచివాడు, తపస్సు చేసేవాడు.
గురుగారు. తపస్సు చేసేవాడు,
ఈ తపస్సు అంటూ ఫలించినాక వీంట్లో మళ్ళీ రాక్షసత్వం దానవత్వం ప్రేరేపించబడుతుందేమో, వీడుంటే మళ్ళీ లోకకంటకుడిగా ఎట్లయినా మారతాడు, వీడిని చంపేయాలా అని నిశ్చయించుకున్నారు.
మారుతాడు,
కానీ ఆయన చంపేదానికి ఏ ఉపాయము, వాడు ఎక్కడా ఏ తప్పు చేయడం లేదు. తప్పు చేయని వాడిని చంపడం తప్పు కదా,
తప్పే.
కానీ బలవంతంగా వాడి చేత తప్పు చేయించాలా అని ఒక కారణంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మునీశ్వరులుగా ఆయన దగ్గరికి పోతారు. మహాత్మా, మీరు ఇంత మంచివాళ్ళు, మీరు మంచి తపస్సు ధ్యానము చేస్తూ ఉండారు, మేము కూడా మీలాగా చేయాలని ఉంది, కానీ మేము ఎక్కడ కూర్చున్నా ఈ భూమి ఇటు అటు కదులుతుంది, మాకు ఆ డిస్టర్బెన్స్తో మా ధ్యానం కుదరడం లేదు, మాకేమన్నా మీరు సహకారం చేయగలరా అంటే, నా వక్షస్థలాన్ని విశాలంగా పెంచుతాను, గాలిలో తేలాడుతుంటాను, అప్పుడు భూమి ప్రకంపనలు మీకు ఉండవు, నా మీద కూర్చొని మీరు యజ్ఞాలు పూజలు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పాడంట ఆ మహానుభావుడు.
హ్మ్. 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 హుహుహు.
సరే, ఈయన కూర్చొని చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఈడు కదులితే, హెట్ నువ్వు కదిలేవు మా యజ్ఞం భంగమైంది అని చంపచ్చు.
హ్మ్.
వీళ్ళు అన్నారు, నేను యజ్ఞం చేసేటప్పుడు కదలకూడదు అన్నారు.
హ్మ్.
బాగుంది అనుకున్నారు. ఆయన స్థలం ఇచ్చాడు. వీళ్ళు కూర్చొని యజ్ఞం మొదలుపెట్టారు, గుండెల మీద మంట.
గుండెల మీద మంటలు.
ఆయన ప్రశాంతంగా తన ధ్యానంలో తానున్నాడు.
హ్మ్.
వీడు ఎంతకు కుదరడం లేదే అని మన జిష్ణు జిత్తుల మారి విష్ణు జిష్ణు,
హ్మ్. హ్మ్. విష్ణు, జిష్ణు.
విష్ణు అంటే సర్వం వ్యాపించిన వాడు, జిష్ణు అంటే మహా తెలివిపరుడు.
హ్మ్.
బ్రహ్మ ఎటువంటి వరాలు ఇచ్చినా బ్రహ్మ వరానికి భంగం కలగకుండా దాంట్లో నుంచి ఎక్కడో ఒక చోట చిన్న సందు కనుక్కొని దాని ద్వారా ఆయన్ని రాక్షసుని పతనం చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన శివుడికి చెప్పాడు, ఇంకా బ్రహ్మముహూర్తం తెల్లారలేదు, తెల్లారక ముందే తెల్లారినట్లు వీనికి భ్రమ కలిగించు అన్నాడు.
హ్మ్.
శివపరమాత్మ కోడి పుంజై పూశాడు.
హుహు.
ఈయన నక్షత్రాలను చూసి ఇంకా తెల్లారినట్లు లేదే అని కొంచెం కదిలాడు చుట్టూ చూసేదానికి తలను.
హ్మ్.
తేట నువ్వు కదిలేవు, మా యజ్ఞం భంగమైంది, చంపేస్తాను నేను. ఈయన అన్నాడు, అయ్యా మీరు ముగ్గురు మామూలు వాళ్ళు కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని తెలుసు, నా పేరు చరిత్రలో స్థిరస్థాయిగా ఉండేటట్లు నన్ను చంపేయండి అన్నారు.
హ్మ్. అబ్బా!
అప్పుడు ఆ మహానుభావుణ్ణి 3 ఖండాలుగా చేస్తే ఆయన పాదాలు పడింది పాదగయ,
హ్మ్. హ్మ్.
నాభిస్థానం పడింది జాజిపూరు ఒరిస్సా, తల గయాక్షేత్రం.
హ్మ్. గయాక్షేత్రం.
అంటే ఆ గయాసురుడు ఎంత పొడుగుండేవాడో చూడండి.
అబ్బా!
గయాక్షేత్రం నుంచి మన పిఠికాపురం అంత పొడుగున్న మహానుభావుడు ఆ రాక్షసుడు గయాసురుడు.
హ్మ్. హ్మ్.
తో కుక్కుటేశ్వరుడుగా ఆ పేరు పొందాడు శివుడు, అక్కడ కోడి రూపంగా ఉన్నాడు.
కుక్కుటేశ్వరం.
తో మీరు పిఠాపురం పోతే ఆ కుక్కుటేశ్వర లింగాన్ని దర్శనం చేస్తే ఒక దిక్కు కోడి నాకు ముక్కు లెక్కనే మీకు అనిపిస్తుంది.
గురుగారు అనిపిస్తుంది.
అయ్యవారు అక్కడ ఉన్నారు, ఈ క్షేత్రానికి ఇంకా ప్రాధాన్యత తీసుకురావాలా అని అమ్మవారు కూడా ఆ శరీర ఖండం ఒకటి అక్కడ పడడంతో ఆమె పృష్ఠభాగం, అసలు ఆ ఊరికి పీఠికాపురము, పీఠభాగం పడింది కాబట్టి పీఠికాపురము.
హ్మ్. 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 పీఠికాపురం అసలు పేరు. పీఠికాపురం.
కాలక్రమంలో అది ఇప్పుడు పిఠాపురము అయిపోయింది.
పిఠాపురం. గురుగారు, పిఠాపురం గురించి కూడా ఆ పుణ్యక్షేత్రాల గురించి చాలా చక్కగా వివరణ ఇచ్చారు.
చాలా దూరం kaasi వెళ్ళి పెద్దలకు తర్పణలు పిండ ప్రదానాలు చేయాలనుకునేటువంటి వారు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళు మన పిఠాపురం వెళ్ళి ముందు దగ్గరగా ఉన్నటువంటి ఈ పిఠాపురం గయాన్ని దర్శించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురుగారు ఇంతవరకు ఆయన అనుభవాలతో అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రంలో జరిగే విషయాలను తెలియజేశారు. మీరు కూడా ఆ విషయాల్ని గ్రహించి మీ సందర్భము సమయం చూసి ఎప్పుడైనా పిఠాపురం దర్శించండి. ఓం నమః శివాయ.
మా గురుదేవునికి వందనాలు. జయ శ్రీమన్నారాయణ.
పాదగయా తీర్థమా పితృకర్మ పావనమా, తండ్రుల ఆశీర్వాదమే జన్మానికి దివేయమా. శ్రాద్ధం తర్పణం చేసి మోక్షం పొందే స్థలమా, శివ ధ్యానంతో నిలిచే శాశ్వత ధర్మమా. పిఠాపురం నిలయమా, పరమశివుడి క్షేత్రమా, kukkuteswara swami నీకు కోటి వందనమా. దత్తాత్రేయ స్వామి ప్రాంగణం వెలుగు చూచే, జ్ఞానోపదేశమందించే దివ్య రూపమే. రాజరాజేశ్వరి కృపా కటాక్షమే, భక్తుల పాలిట మంగళ శుభదాయకమే. పిఠాపురం నిలయమా, పరమశివుడి క్షేత్రమా, kukkuteswara swami నీకు కోటి వందనమా.